ఇంత పెద్ద కడాయి మా ఆయన తీసి పెట్టినట్టు కడాయి లోపల ఆఫీస్లో ఉన్నట్టు మళ్ళీ ఇంట్లో మా తీసి పెట్టిన కడాయి కావాలో తీసుకో.
నాకు తెలియదమ్మా మీ కడాయిల చింత.
మురుగు చెప్తుంది పెద్ద కడాయి ఉంది దాంట్లో అని చెప్తున్నాను.
పైకి వేసేద్దాం. ఇది లోపల పెట్టబ్బా, ఈ రెండు లోపల పెట్టేసి పైన ఇవి చూద్దాం ఒకసారి.
మమ్మీ, ఇది కూడా మమ్మీ.
అది ఏడుంది పికాకు? పికాక్ ఏది? ఓ అబ్బా కదా చిన్నది.
ఏది?
ఓ గరేకుల మీద ఉంది.
చూపి చూపి చూపి.
అది అసలు పికాక్ అయినా కాదు.
కాఫీ.
పికాకేనా అసలు అది?
మగది
పికాక్ కాదనుకుంటా, గమ్మేమో అనుకుంటున్నా. అది గద్దనేమో అబ్బా,
గంత కిందకి ఏమవుతుంది? ఇల్లు అన్నారు.
పికాక్ కాదు అది. పికాక్ గంత చిన్నగా ఉంటుందా?
చిన్న పిల్ల.
ఓ చిన్నపిల్ల అయినా
కొత్త కొత్త కాదు.
మమ్మీ చూపి, మమ్మీ నాకు చూపి చూపి.
లేదు.
నాకు తెలిసి అది గద్ద కావచ్చు. ఆన్ చేసినబ్బా. ఇది పికాక్ ఏనా అసలు? కాదు, పికాక్ కాదు అసలు అది.
ఏదో ఒకటి పికాక్.
భవానీ రమేష్ హలో.
అదే ఫోన్ అన్న పోతలే, గడ్డి కదులుతలేదు.
అది పికాక్ కాదబ్బా, గద్ద కావచ్చు నాకు తెలిసి.
ఇలా కన్నా ఇలా.
See this lizard. లావణ్యక్క కర్రె బల్లి ఇక ఈయనే దా.
ఏడా?
ఏది చూపి చూపి
రాను.
ఎంత కర్ర ఉంది తెలిసి ఇట్లా వస్తుంది.
చూపి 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 చూపి.
కర్ర రాలే డాడీ, నెక్లెస్ రోడ్ ఇట్లకెళ్ళరా.
ఏడుంది? చెప్పుల షాప్.
See, this is this is called lizard. This is కర్రె బల్లి.
ఏది ఏది ఏది?
బట్టలు అంటే నువ్వు కాబవి
అట్టే కొడతా, అది కత్తది.
మా వాళ్ళు దా శ్రీకృతి బల్లి దా.
బల్లి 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 బల్లి.
అది బల్లి మీద పడుతుంది. పోయిందా?
ఇక్కడ గట్లా అంటే పోదు ఇక్కడ.
అద్దు.
అగు.
అది లేచి ఉరికొచ్చే కదా బల్లి, ఎందుకు అట్లా చేస్తారు వీళ్ళు? చూడండి ఫ్రెండ్స్ గాయస్, వీళ్ళు బల్లికి భయపడి ఆ బల్లిని ఎట్లా ఎలగొట్టాలా అని చూస్తారు. దిస్ చిన్న బల్లి చూడు ఎంత మంచిగా లేచి చూసాగో. ఆమె చూడు, ఇగో ఈమె ఈమె చూడు, బల్లికి భయపడే.
ఏ కొంచెం వస్తుంటానా,
ఆ? ఆ?
కొంచెం వస్తుంటాను బాబు.
ఆ.
ఏది
వావ్, ధైర్యవంతురాలైన
కానీ కింద దూరాన్ని కొడితే పోతుందా?
ధైర్యవంతురాలైన అనిత ఇప్పుడు బల్లిని కిందికి పంపించింది.
ఏది ఊపి చూపి మా ఏది ఊపి చూస్తాను.
పోయింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందంటే చూపి అసలు వెళ్ళిపోయింది ఎలా అనిపిస్తుంది?
నిన్ను ఎత్తుకొని చూపెట్టాలంటే కాని పని అయ్యా, పిల్లగాని చిన్నవా లేదు నువ్వు.
ఊకనైనా ఎట్లా అయ్యారు
అయ్యి ఎట్లా ఆడితే అట్లా అయ్యి. మన బట్టలు కావు, మన బట్టలు అయితే.
అన్ని బట్టలు
ఎవరు? ఆ? అలా పోతున్నా అన్న పోనీ అని అన్నాడుగా.
అనుకున్నాను నిన్న మన మంచి
ఆ?
కిందికి
ఇద్దాం మాస్టర్ కట్ చేస్తున్నాను.
Balaji hi. Hi Balaji.
ఊర్మిళ, అది మన పీపీపీ ఆఫీసులా థర్డ్ ఫ్లోర్లా ఆ లిఫ్ట్ ముందర ఏదో అంటే ఏదో మట్టి వర్షం నీళ్ళు పడ్డాయట, మట్టిలాగా పడ్డాయట.
వర్షం, వావ్, సాలిడ్ వర్షం.
రమ్మని చూడమ్మా, ఎవరన్నా ఉంది పోయిందా?
ఎక్కడ నుంచి మీరు, మీ పేరు?
ఏమో కొంచెం
ఏమన్నా ఏమైనా మర్చిపోతున్నాం. వర్షం వస్తుంది. బాగా బాగా
హైదరాబాద్. భవానీ రాఘవ్ కన్నా హాయ్.
మడవనే వస్తలేదు.
పాపం మాస్టర్ కూడా ఒక్కడే
ఎట్లా మళ్ళీ?
ఎవడో చేస్తారా ట్రాఫిక్ వాడు అంటున్నాడు.
ఉమ్. వర్షమే పడుతుంది కదా, నడుస్తుందేమోగా. నిన్న బాగానే నడిచిందా ఫాస్ట్ ఫుడ్?
ఏం
నడవలే.
ఏమన్నా ఏడవను పీపీపీ ఆఫీస్ వెళ్తుంది థర్డ్ ఫ్లోర్లా లిఫ్ట్ లా లిఫ్ట్ కాడ ఏ వాటర్ వచ్చిందంటే ఎర్రగా చూడు
హలో రాఘవ్ కన్నా గారు,
థర్డ్ ఫ్లోరా, అదే కొత్త ఆఫీస్ ఉంది కదా ఆడ లిఫ్ట్ ముందరనే
మాది హైదరాబాద్, నా పేరు భవానీ.
చూడమ్మా ఒకసారి.
ఇప్పటిదాకా ఉన్నట్టుంటే జనాలు వచ్చి,
ఒకసారి చూడు.
ఇప్పటిదాకా ఉన్నట్టుంటే జనాలు వచ్చి, వర్షం మనకి జనాలు రారు.
ఏంటిది మనకు ఐదు ఐదు గంటల నుంచి బంద్ అయినా సరే, ఐదు గంటల నుంచి స్టార్ట్ అయినా సరే ఏమో.
బండి.
ఇప్పుడు ఎవరు రావాలి జనాలు?
ఇప్పుడు ఎవరు రారు. అదే వర్షం తగ్గి ఇట్లా మబ్బులు ఉన్నా సరే కానీ జనం వస్తారు.
ఐదు ఐదున్నర పన్నెండు అయితే ఆ,
ఇంటికి పోతాను.
రాత్రి వానికి తొమ్మిది తొమ్మిది వందలు పోయింది, వీనికి నాలుగు వందలు, పదమూడు వందలు, పదమూడు వందలు పదమూడు వాళ్ళ వాళ్ళకి వెళ్ళినాయి.
ఉమ్.
రెండు వేల రెండు వేల తొమ్మిది వందలు ఏమో అయింది. రెండు వేలు మూడు వేలు అయింది అంతే. మూడు వేలు అంటే ఇంకా సామాన్ దాన్ని తీసేయాలి, మళ్ళీ సామాన్ తీసేయాలి కదా.
సామాన్
మనం మిగిలింది ఐదు ఐదు వందలు మిగిలింది రెండు వేలు అయిపోతుంది కూలి. ఆ ఐదు వందలు కూడా ఏం ఖర్చు పెట్టుకోకుండా బిగ్గు పడితేనే మిగిలిన మనకు.
మిగిలినట్టు, లేదంటే ఏమి
లేకపోతే హ్యా పెట్రోల్ ఆడే ఉన్న పెట్రోల్ వంద రూపాయలు లేకుంటే
ఆ,
నేను ఎంత మూడు కిలోలు నూడిల్స్, మూడు కిలోలు రైస్ చేసిన
తినిపో డాడీ, తినిపోరాదు ఒకటేసారి.
వద్దు, వాన పోతాం.
గో.
నిన్న
వాన పడుతుందా నాయన? ఆవు.
నిన్న పెట్టి అన్నం మరి
ఒక రెయిన్ కోట్ అన్నా కొనుక్కోరు అయితే.
నేను కూడా అమ్మ ఇంకా రెండు మూడు ఉంటే వాడేస్తాం, ఇంకా పోతుంది నాకే.
నేను వేడి వేడి పప్పు చేసి బాక్స్ పెట్టేసి తీసుకొని వచ్చిన ఇంటికి రిటర్న్ తినకుండా.
చెప్పిండు కదా మామ, చెప్పిండు కదా మామ, ఎందుకు తినలేడు? చెప్పిండు కదా మామ, ఆయన తిరుగుడు ఆయనకే సరిపోయింది అక్క, తినే అంత టైం కూడా లేదని చెప్పిండు కదా. ఓ వర్షం తక్కువైంది.
మీ పేరెంత?
బాగానే ఉంటుంది ఇప్పుడే బాగానే ఉంటుంది.
ఉమ్.